ఈ ఎలక్షన్లో ప్రతిపక్షం ఎంత గేమ్ ఆడాలో అంత మైండ్ గేమ్ ఆడుతుంది. సో చాలామంది ఏంటంటే, సో బెట్టింగ్ పెట్టడానికి దాన్ని ఏమంటారు, ఫోన్లు వేరే వాళ్ళకి కాల్ చేసి ఖచ్చితంగా టీడీపీ గెలుస్తుంది, మీరు బెట్టింగ్ పెట్టండి, సో 2 కోట్లు, 3 కోట్లు, 5 కోట్లు అని చెప్పేసి వైరల్ అవుతుంది. సో అది మాత్రం నమ్మొద్దు. యాక్చువల్గా బెట్టింగ్ పెట్టి అనవసరంగా డబ్బులు పోగొట్టుకోవద్దు. కష్టపడిన డబ్బులు మాత్రం మిగులుతాయి. బెట్టింగ్ అనేది ఏంటంటే అది ఒక మాఫియా. యాక్చువల్గా మాఫియా ఒకటైతే ఇంకోటి ఏంటంటే, సో చాలామంది ఏంటంటే ఎమ్మెల్యే క్యాండిడేట్స్ అంటే ప్రతిపక్ష ఎమ్మెల్యే క్యాండిడేట్స్ వాళ్ళు భయపడి గెలుస్తామో లేదో అని చెప్పేసి ఇప్పుడు అనవసరంగా డబ్బులు తీసుకొచ్చి ఖర్చు ఎందుకు పెట్టాలి, సో అనవసరంగా అప్పు ఎందుకు చేయాలి, ఎట్లా ఓడిపోతాం కదా, సో ఇప్పుడు అలా చేయడం వల్ల అంటే డబ్బులు ఖర్చు పెట్టడం వల్ల ఇబ్బంది అవుతుందని చెప్పేసి వాళ్ళు కొందరు సైలెంట్ అయ్యారు. సో దాన్ని ఉద్దేశించి ప్రతిపక్షం ఏం చేసిందంటే ఒక ఒక అంటే ఒక ఐడియా వేసి ఈ బెట్టింగ్ మాఫియాని తీసుకొచ్చి సో మేము గెలుస్తున్నాం అని ఒక దాన్ని ఏమంటారు ఒక ఆలోచన క్రియేట్ చేసి సో వీళ్ళ లోపల ఎమ్మెల్యే క్యాండిడేట్స్ లోపల సో గెలుస్తున్నాం అనే ఫీలింగ్ క్రియేట్ చేయడం వల్ల వీళ్ళు డబ్బులు ఖర్చు పెట్టే అవకాశం ఉంటుంది. సో అలా వాళ్ళ యొక్క అస్తిత్వాన్ని బ్రతికించుకోవాలనే ఆలోచన వాళ్ళకు ఉంది. దయచేసి యువత బెట్టింగ్ జోలికి వెళ్ళొద్దు. యువత అనే కాదు, ఎవరైనా కానీ బెట్టింగ్ జోలికి వెళ్ళొద్దు. సో ఖచ్చితంగా నాకు తెలిసిన మట్టుకు నా యొక్క దాన్ని ఏమంటారు అనాలిసిస్ ప్రకారం చెప్తున్నాను, ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు విన్ అవుతారు, ఖచ్చితంగా ప్రభుత్వం ఫామ్ అవుతుంది. సో బెట్టింగ్ మళ్ళీ చెప్తున్నాను, బెట్టింగ్ జోలికి అసలు వెళ్ళొద్దు.